షాలోమ్ బైబిల్ స్టడీకి ఆహ్వానం. ఈ మూడవ ఎపిసోడ్ ఇది. మత్తయి సువార్త 13వ అధ్యాయంలో 15వ వచనంలో ఇది మూడవ ఎపిసోడ్. ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది. అది చూస్తున్నారు, వింటున్నారు, కానీ గ్రహించడం లేదు. అందుకే గ్రహింపు అవసరం, గ్రహించాలి. గ్రహించి మనస్సు గ్రహించి అంటే అర్థం చేసుకొని, మనస్సు త్రిప్పుకొని అంటే మనస్సు మార్చుకొని నా వలన స్వస్థత పొందాలి. నా వలన స్వస్థత పొందాలి. స్వస్థత అంటే రక్షణ. రక్షణ, మారు మనసు, తిరిగి జన్మించిన అనుభవం, పాపక్షమాపణ, విమోచన కార్యం, మారు మనసు, ఇది జరగాలి. చర్చికి వెళ్ళి వచ్చి వెళ్ళి వచ్చి వెళ్ళి వస్తే ఎన్ని సంవత్సరాలు అలా తిరిగినా దానివల్ల ఉపయోగం ఏమీ కూడా లేదు, ఉపయోగమేమీ లేదు. అందుకనే అంజూరపు చెట్లు కాయలు లేవు అన్నాడు. కాయలు లేవు. ఎందుకు లేవు కాయలు? అకాలపు కాయలు ఉండాలి కదా, కానీ ఎందుకు లేవు? అంతే, వారు మనసు అక్కరలేని, వారు మనసు అక్కర్లేదు ఆ వ్యక్తికి, అందుకే ఫలాలు లేవు. కిందకి వెళ్దాం. ఎందుకంటే వారి హృదయం క్రోవింది అంటున్నాడు. వారి హృదయం క్రోవింది. చాలా కఠినమైన పదాన్ని వాడాడు దేవుడు.
దేవుడి దగ్గరికి రాని ప్రతి ఒక్కడి హృదయం క్రొవ్వింది అని తెలియజేస్తున్నాడు. దేవుని దగ్గర రావాలి. దేవుని దగ్గరికి రాని ప్రతి ఒక్కరి మీద దేవుడు ఫైర్ అయిపోతాడు, ఫైర్ అవుతాడు దేవుడు. వారి హృదయము క్రొవ్వింది, బలిశాడు అంటాం కదా మనం, బలిశాడు రాడు. వారి చెవులు మందమైనాయి, కన్నులు మూసుకుపోయినాయి. కళ్ళు ఎప్పుడు మూసుకుపోతాయి చెప్పండి? కర్ర బాగా బలిసిపోయినప్పుడు అంట ఈ కన్ను రెప్పలు కిందకి వెళ్ళిపోయి, ఈ ముఖం లావు అయిపోయి, బొగ్గలు పెరిగిపోయి, కళ్ళు మూసుకుపోతాయి కళ్ళు. అందుకనే కళ్ళు మూసుకొని పోయినాయి. మీరు వించ మట్టుకు విందురు కానీ గ్రహింపరు, చూటు మట్టుకు చూతురు కానీ ఎంత మాత్రమును తెలుసుకొనరు. చూస్తున్నారు కానీ మీరు ఉపయోగం లేదు, వింటున్నారు కానీ ఉపయోగం లేదు, కార్యాలు జరుగుతున్నాయి కానీ ఉపయోగం ఎంత మాత్రం కూడా ఉపయోగం లేదు అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుతున్నది. ఎవరి విషయమై? వెళ్ళిపోయిన వాళ్ళు యూదులు తాబోరు కొండ మీద వాక్యాన్ని విని వెళ్ళిపోయారు కదా వాళ్ళు. రెండు సందర్భాలు, ఒకటి ప్రవక్తల కాలం, రెండోది యేసు ప్రభు కాలం. వింటున్నారు, వెళ్ళిపోతున్నారు, వింటున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. యేసు ప్రభు అంటాడు, మీరు ఎందుకు వస్తున్నారో నాకు తెలుసు అన్నాడు. మీరు ఎందుకు వస్తున్నారు? అందుకనే ప్రజల్ని ఆకర్షించడానికి వాళ్ళ లోకంలో చాలా పద్ధతులు ఉన్నాయి. అన్నదాన కార్యక్రమం అంటాడు, సమారాధన అంటాడు. ఈ అన్నదాన కార్యక్రమంలో బ్రాహ్మడు ఉండడు, బ్రాహ్మణులు రారు. ఎందుకు రారు బ్రాహ్మణులు? సమారాధనలో శూద్రులతో కలిసి బ్రాహ్మడు భోజనం చేయడు. ఎందుకు చేయడు? చిన్నజీయర్ స్వామి శూద్రులతో కలిసి ఎప్పుడైనా భోజనం చేశాడా? సరే, కేసీఆర్ గారు ఇంటికి ఆహ్వానించాడు కదా, ఆ గృహప్రవేశం చేసింది ఆయనేగా. అక్కడ తిన్నాడా? అందరూ వచ్చి భోజనాలు చేశారు. చిన్నజీయర్ స్వామి భోజనం చేశాడా ఇంట్లో? చేయడు, చేయడు. సర్లే, ముట్టుకున్నాడా? ఆయన్ని తాకాడా? తాకడం. ఎందుకు? మేము పవిత్రులం, మేము పరిశుద్ధులం, మీరు పాపులు కనుక మిమ్మల్ని మేము తాకకూడదు అన్న. కానీ బైబిల్లో యేసు ప్రభు తాకారు. కుష్ఠరోగులను కూడా తాకారు, అపవిత్రులను తాకాడు, క్యాన్సర్ రోగం కలిగిన వారిని తాకాడు. అందుకే ఆయన దేవుడయ్యాడు, మనం మానవులం అయిపోయాం. మానవులకి తేడాలు ఉంటాయి కానీ దేవుడికి ఏ విధమైన తేడా ఉండదు. కమ్మోరైనా, రెడ్లైనా, వెలమలైనా, కాపులైనా ఒకటే ఆయనకి. మాలవాళ్ళైనా, మాదిగ వాళ్ళైనా, లంబాడి వాళ్ళైనా, చెంచులైనా, యానాదులైనా ఒకటే, ఒకటే ఆయన దృష్టిలో మానవులందరూ సమానం. అందుకనే మానవులందరినీ రక్షించటానికి మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు యేసు ప్రభువారు. ఈ విషయాల్ని వినాలి, గ్రహించాలి, మనసు తిప్పుకోవాలి. ఎందరైతే వింటారో, మనస్సును త్రిప్పుకుంటారో, రక్షణ పొందుతారో వారు ధన్యులు అని తెలియజేస్తుంది బైబిల్. కనుక ఆ విధంగా ప్రజలు మళ్ళాలని, మళ్ళుకోవాలని దేవునికి ప్రార్థిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలో. ప్రైజ్ the lord.